రిపోర్టర్ రిపోర్టరే చిన్న వాయిస్ తీసుకుంటాం.
మనం ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా సంబంధించిన ఆ ఏరియాలో అయితే మనం ఉన్నాం. దాంతోపాటు కలెక్టర్ ఆవరణలో ఉన్నాం. అయితే మొత్తంగా అయితే ఇక్కడ సంబంధించిన వాళ్ళు స్కూల్కి సంబంధించిన వాళ్ళ తల్లిదండ్రులు అయితే వచ్చారు. మరి ఈ పిఎస్ఆర్కి సంబంధించిన ఆ స్కూల్లో లక్కీ లాటరీ డ్రా ఆ రూపంలో కొంతమందికి ఆ ప్రైవేట్ స్కూల్ వాళ్ళు అవకాశం ఇచ్చిన పరిస్థితి. మరి కొన్నాళ్ళ తర్వాత చదువు మొత్తం చదివిన తర్వాత మధ్యకాల ఆరు నెలల వ్యవధి తర్వాత తర్వాత వాళ్లకు ఆ ఫీజులు కట్టాలని వాళ్ళకు బాధ పెడుతున్న పరిస్థితి. మరి ఏంటి సార్ పరిస్థితి?
బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పిల్లల తల్లిదండ్రులుగా మా ఆవేదన ఒకటే. గత మూడు సంవత్సరాల నుండి మా పిల్లలకు ప్రభుత్వం నుండి నిధులు రాక మా స్కూల్ యాజమాన్యాన్ని కూడా కొద్దిగా ఇబ్బందులు అవుతున్న పరిస్థితులు వాస్తవం, అది అందరికీ తెలిసిందే. ప్రభుత్వం స్పందించి మా మనవిని అర్థం చేసుకొని మహబూబాబాద్ జిల్లాకు రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులు విడుదల చేయాలని మేము కలెక్టర్ గారిని కలవడం అయింది. ఇది పదోసారి, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఎన్న ఎప్పటి నుంచో కడుతున్నాం. మూడు సంవత్సరాల నుంచి మాకు స్కూల్ నుంచి కానీ ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు అనేది ఏంటంటే మాకు డబ్బులు రాకుండా కానీ మేము ఖచ్చితంగా మీ పిల్లల్ని అయితే మంచిగా చూస్తున్నాం కదా, సరే మీ తరఫున మాకు కోఆపరేట్ కావాలి. ఎలా ప్రభుత్వం నుంచి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చైనా నిధులు విడుదల చేపియాలి, లేదంటే ఎంతో కొంత అమౌంట్ అన్నా కట్టండి, మళ్ళీ నిధులు రిలీజ్ అయినాక మీ డబ్బులు మీకు ఇచ్చేస్తామని అంటున్నారు. బాధ్యతాయుతంగా వాళ్ళు అడిగినప్పుడు మేము కూడా మా వాళ్ళ మీద గౌరవంతో మేము ఏం చేయాలో చేస్తూనే ఉన్నాం.
మరి ఇక్కడ ఉన్న అధికారులు ఏమన్నారు?
డిటిడిఓ గారిని కలిస్తే వాళ్ళు మా యాజమాన్యానికి ఫోన్ చేశారు, యాజమాన్యంతో మాట్లాడారు, తీసుకుంటామని చెప్పారు. కలెక్టర్ గారిని కూడా కలిసినాం. అడిషనల్ కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్ గారితో మాట్లాడి, డిటిడిఓతో మాట్లాడి అసలు ఎందుకు ఇట్లా అవుతుంది, ఈ నిధులు రాకపోవడానికి కారణం ఏంది, డిటిడిఓ గారు ఒకసారి అందరితో మాట్లాడి ఈ పిల్లలకి ఇబ్బంది లేకుండా చూడండి అని చెప్పారు.
ఏమన్నారు కలెక్టర్ గారు? ఏమన్నారు? ఇప్పుడు ఇక్కడ వచ్చారు కదా, వచ్చిన తర్వాత మరి మరి ఎటు వెళ్దాం అనుకుంటున్నారు? మరి నెక్స్ట్ ప్రయాణం ఏంటి?
నెక్స్ట్ మా ప్రయాణం హైదరాబాద్.
మీ కార్యాచరణ ఏంటి?
అందరం మా పేరెంట్స్ అందరం కలిసి సెక్రటరీ ముట్టడిస్తాం ఖచ్చితంగా.
సెక్రటరీ
ఇది మాత్రం మాకు భట్టి విక్రమార్క గారి అపాయింట్మెంట్ కావాలని కోరుతున్నాం. ఆయన మా అసలు మహబూబాబాద్ జిల్లా అంటేనే పట్టించుకోవట్లేదు ఎందుకో మరి భట్టి గారు మహబూబాబాద్ జిల్లా అంటేనే పట్టించుకోవట్లేదు.
ఎవరు భట్టి గారా?
బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అంటే ఆయన సరే ఇంకా వేరే కొన్ని సందర్భాల్లో కూడా మాట్లాడుతున్నారట. అలాంటివి కాకుండా పిల్లల మీద చూపెట్టొద్దు, రాజకీయ ఏదన్నా ఉంటే పిల్లల మీద చూపెట్టొద్దు. అది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమో లేకపోతే టీఆర్ఎస్ ప్రభుత్వం తెచ్చిన స్కీమ్ కాదు, గత నలభై యాభై ఏళ్ళ నుంచి అలానే ఉంది ఆ స్కీమ్.
ఎన్నాళ్ళ నుంచి మీరు ఈ డ్రా తీసిన తర్వాత ఎన్నాళ్ళు అవుతుంది మీరు మీ పిల్లల్ని పంపించి నాలుగు సంవత్సరాలు.
మాకు ఇప్పుడు మూడు మూడు సంవత్సరాలు, నాలుగో సంవత్సరం రన్నింగ్ ఇప్పుడు.
ఇప్పుడు ఆ గత మూడు సంవత్సరాలు వచ్చిందా?
గత మూడు సంవత్సరాలు కూడా రాలేదు, అది రాలేదు, ఇప్పుడు రావట్లేదు.
రాలేదు. యజమాన్యం చేయమంటున్నారు.
యాజమాన్యం నుంచి మాకు ఒత్తిడి ఏం లేదు, వాళ్ళు మంచిగానే తీసుకుంటారు, మంచిగానే చూసుకుంటున్నారు.
ఏ స్కూల్లో చదువుతున్నారు పిల్లలు?
మా బాబు పిఎస్ఆర్ స్కూల్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ P S R school, little flower school, Abhyas school వాళ్ళ పేరెంట్సే.
ఎస్.
ఒక విద్యా పిఎస్ఆర్ స్కూల్లో నూట అరవై మంది దాకా ఉన్నారు, అభ్యాస్ స్కూల్లో అరవై డెబ్బై మంది దాకా ఉన్నారు, లిటిల్ ఫ్లవర్లో యాభై మంది ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు పిల్లలందరూ? మరి ఎంత ఎవరు ఎంత ఖర్చు, ఎంత బడ్జెట్ ఎంత ఉంది? ఒక్కొక్క స్కూల్
ఈచ్ వన్ ఒక్కొక్క పేరెంట్ ఒక్కొక్క స్టూడెంట్కి forty two thousand వన్ ఇయర్కి.
one year కా? One year.
ఇప్పుడు గత మూడు సంవత్సరాల నుంచి రాకుండా మా పిల్లల్ని చూసుకుంటున్నట్టు మాకు హ్యాపీనే, ఇబ్బంది ఏం లేదు. అయినా కానీ మేము పోరాడేది ఒకటే, ఖచ్చితంగా గవర్నమెంట్ స్పందించి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ నిధులు విడుదల చేయాలి.
మనం వేసుకొని మనం హాస్పిటల్.
అలా చేయకపోతే కాబట్టి డిటిడిఓ ఆఫీస్కి వెళ్ళాం.
డ్యూటీ ఏమన్నారు? డ్యూటీ గారు ఏమన్నారు?
అకౌంటెంట్ సార్ మన సురేష్ సార్ ఉన్నాడు, దేశీరామ్ నాయక్ మా డిటిడిఓ, ఆ డిటిడిఓ మాట్లాడారు.
ఏమన్నారు?
మాట్లాడి మేము ఖచ్చితంగా యాజమాన్యంతో మాట్లాడి పిల్లల్ని తీసుకునేలా చేస్తాం, మీరెవరు ఏం సఫర్ కావద్దు, ఖచ్చితంగా మేము తీసుకుంటామని చెప్పారు. అయినా తీసుకున్నా కానీ సార్ మాకు యాజమాన్యంతోనే సఫర్ కాదు, ముఖ్యంగా మాకు నిధులు రావాలి.
మరి హైదరాబాద్ వెళ్తా ఉంటున్నారు, అక్కడ మరి పరిస్థితి ఏంది? ఏ రకంగా ఏ రకంగా ఉంటుంది అక్కడ?
కమిషనరేట్ ముట్టడిస్తాం, సెక్రటరీలో ధర్నా చేస్తాం. మాకు భట్టి విక్రమార్క గారు అపాయింట్మెంట్ ఇస్తారా లేకపోతే మా నిధులు రిలీజ్ చేస్తారా, ఒకటే కన్ఫర్మ్. ఇదే ఈ సమస్యను ముందుకు తీసుకొని మా స్కూల్లో ఉన్న నూట అరవై మంది పేరెంట్స్, మిగతా అన్ని స్కూళ్ళు కలిపి ఒక రెండు వందల యాభై మంది మూడు వందల మంది అయ్యాకంటాం.
ఓకే
అందరం ఒక డేట్ అనుకుంటాం, ఖచ్చితంగా మాత్రం పోతాం.
Okay right. ఈ ఇప్పుడున్న సమస్య ఏం కాదండి, దాదాపుగా మూడు సంవత్సరాల క్రితం నుంచి ఇదే పరిస్థితి జరుగుతున్న పరిస్థితి.
భవిష్యత్తు తల్లి వచ్చారన్నా
అయితే మొత్తంగా విద్యాశాఖకు సంబంధించిన దాంట్లో పూర్తిగా ఆ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఏదో పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఆ టైంలో ఆ సంబంధించిన ప్రైవేట్ హాస్ట స్కూళ్ళకు వాళ్ళు అప్పుడు ఆ యొక్క స్కీమ్ పెట్టి పెట్టిన తర్వాత వాళ్ళకు ఒక నూట యాభై మంది ఒక మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇక్కడ మూడు స్కూళ్ళలో చదువుతున్న పిల్లలకు మూడు సంవత్సరాల కాలం పాటు వాళ్ళకు సరైన బిల్లు రాక ఇబ్బంది పడుతున్నారు. అక్కడ యజమాన్యం కూడా బిల్లు రాని మేమేం చేస్తాం, మీరు సగమైన కట్టాలని వాళ్ళకు ఒత్తిడి తేవడం అయితే జరుగుతుందని వాళ్ళు చెప్తున్న పరిస్థితి. మొత్తంగా అయితే మన సీఎం డిప్యూటీ సీఎం సంబంధించిన భట్టి విక్రమార్క వారి సమస్యలు కూడా చెప్తున్నారు. మహబూబాబాద్ జిల్లాకు కనీసం చూడడానికి రాని పరిస్థితిగా చిన్న చూపు చూస్తున్నారు కూడా చెప్తున్న పరిస్థితి. మొత్తంగా అయితే విద్యాశాఖని దూరం పెడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా ఇదే కాదు, గతంలో కూడా సంబంధించిన హాస్టల్ పరిస్థితులు కూడా అదే రకంగా ఉన్నాయి. ఏం చేసినా కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ పిల్లల బతుకులు మారని పరిస్థితులు అయితే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితి. టీ నైన్ ప్రతినిధి సీతారాంతో మహబూబాబాద్ కలెక్టర్ కార్యాలయం నుంచి.
ఇప్పుడు మాకు.